హైదరాబాద్ లో ఇల్లు కొనాలనుకుంటే ఎంత కన్ఫ్యూజింగ్ గా ఉంటుందో మన అందరికీ కూడా తెలుసు. రేట్లు ఒకలా ఉంటాయి, లొకేషన్ ఇంకోలా ఉంటుంది, ఎవరి మాట నమ్మాలో అర్థం కాదు. అందుకే ఇవాళ చాలా సింపుల్ గా మీకోసం ఐదు మంచి ప్రాపర్టీస్ అయితే తీసుకొని వచ్చినాను. బడ్జెట్ లో ఉన్నవి కూడా ఉన్నాయి, ఇందులో ఫ్యామిలీ కూడా సెట్ అయ్యేటివి కూడా ఉన్నాయి. ప్రతి ప్రాపర్టీ ఒక రేంజ్ లో ఉండబోతుంది. మీ బడ్జెట్ లో ఏది సెట్ అవుతుందో మీరే కేర్ఫుల్ గా అయితే సెలెక్ట్ అయితే చేసుకోండి. మిస్ అయితే అవ్వదు వీడియోని. మీరు నిజంగా ఇల్లు కొనాలి అనుకుంటే ఈ వీడియో పూర్తిగా అయితే చూడండి. చివరిది చాలా మందికి బాగా నచ్చుతుందని నేనైతే అనుకుంటున్నాను. కొంచెం ఫాస్ట్ గా అయితే వీడియో కంప్లీట్ అయితే చేస్తాను. స్క్రీన్ మీద ప్రాపర్టీస్ వాళ్ళ నెంబరు స్వయంగా అయితే ఉండడం అయితే జరుగుతుంది. మీకు ఆ నెంబర్ కి కాల్ చేస్తే మీకు ఫుల్ వీడియో కూడా సెండ్ చేయడం అయితే జరుగుతుంది.
లో ఇలాంటి beautiful house just thirty seven lakhs కి దొరుకుతుందంటే నిజంగా.
చాలా బ్యూటిఫుల్ గా ఉన్నది ప్రాపర్టీ వచ్చేసి మనకి డెబ్బై తొమ్మిది లక్షల తొంభై ఎనిమిది వేలకే రావడం అయితే జరుగుతుందండి. మొత్తం కూడా మీరు మంచి మధ్యతరగతి కుటుంబం వాళ్ళు మంచి లగ్జరీ విల్లాస్ పర్చేజ్ చేసుకుందాం అనుకుంటే ఇలాంటి ఏరియాలో మనము చూస్ చేసుకుంటే పర్ఫెక్ట్ అని కూడా చెప్పుకోవచ్చు. మనకి ఎయిటీ పర్సెంట్ అబౌవ్ కూడా లోన్ కూడా రావడం అయితే జరుగుతుందండి. ఇది మొత్తం మనకి ఘట్కేసర్ ఏరియాలో అవైలబుల్ గా ఉన్నది. ఘట్కేసర్ అంటే మనకి ప్రీమియం లొకేషన్ అండి. మనకి ఓఆర్ఆర్ ఎగ్జిట్ నెంబరు ఎయిట్ నుంచి మనము కేవలం ఒక ఐదు పది నిమిషాలలో ఈ ఏరియాకి అయితే రావచ్చండి. ఇక్కడ నుంచి మనకి ఆ చెర్లపల్లి కూడా ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాలలో చెర్లపల్లి రైల్వే స్టేషన్ కూడా వెళ్ళిపోవచ్చు. ఈ ప్రాజెక్ట్ కు సంబంధించిన పూర్తి వివరాల కొరకైతే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ కి కాల్ చేస్తే తను మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది లభిస్తుంది. అదే విధంగా స్క్రీన్ మనము డ్రోన్ వ్యూ చూస్తున్నాం కదా, డ్రోన్ వ్యూ చూస్తే కూడా మనకి ఎంత చక్కగా ఉన్నదో కనిపిస్తుంది. మనకి ఇక్కడ పక్కనే స్కూల్స్, కాలేజెస్, హాస్పిటల్ అన్ని కూడా మనకి నియర్ బై గా ఉండడం అయితే జరిగింది. ఇది సెకండ్ ప్రాజెక్ట్ అండి మనం చూస్తున్నది కూడా. ఇది మంచి ప్రీమియం లొకేషన్ లో ఉండడం అయితే జరిగిందండి. మనకి ఫ్లోర్ కి ఆ రెండు ఫ్లాట్లు అయితే రావడం అయితే జరుగుతుంది. లిఫ్ట్ ఏరియా చూస్తున్నారు కదా, ఫ్లోర్ కి రెండే ఫ్లాట్లు వస్తాయి. మనకి ఒకసారి మనం లోపలికి వెళ్ళిపోదాము, ఎలా ఉందో మొత్తం కూడా చూద్దాము. చాలా బ్యూటిఫుల్ గా ఉన్నది ఈ ప్రాజెక్ట్ కూడా. మొత్తం ఆరు వందల గజాల స్థలంలో అయితే నిర్మాణం అయితే చేశారు. చాలా బ్యూటిఫుల్ అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉన్నది. ఐదు ఫ్లోర్లు అయితే రావడం అయితే జరిగింది మొత్తం కూడా. అదే విధంగా పది యూనిట్స్ అయితే ఉంటాయి. ఈచ్ ఫ్లోర్ కి రెండు ఫ్లాట్లు అయితే ఉంటాయి. ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్ లో మనకి ఫ్లాట్స్ అనేది అవైలబుల్ గా ఉన్నది. సిక్స్టీన్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ అయితే రావడం అయితే జరిగిందండి. చాలా చక్కగా ఉండడం అయితే జరిగింది. మూడు బెడ్రూమ్లు వచ్చాయి, మూడు బాత్రూమ్లు వచ్చాయి. అదే విధంగా కిచెన్ వచ్చింది, హాల్ ఏరియా వచ్చింది, బాల్కనీ వచ్చింది. అదే విధంగా యూటిలిటీ ఏరియా కూడా రావడం అయితే జరిగిందండి. చాలా బ్యూటిఫుల్ గా ఉన్నది. మనకి కార్ పార్కింగ్, సీసీటీవీ, ఎలక్ట్రిసిటీ ఇవన్నీ కూడా ఉండడం అయితే జరిగింది. ఇది మంచి ప్రైమ్ లొకేషన్. సైనిక్పురి ఏరియాలో ఈ ప్రాపర్టీ అనేది అవైలబుల్ గా ఉన్నది. సైనిక్పురి అంటే మనకి యాప్రాల్ కి పక్కకే ఉంటుంది. సైనిక్పురి, యాప్రాల్ ఈ ఏరియాలో ఈ ప్రాపర్టీ అనేది పర్చేస్ చేసుకుందాం అనుకునే వాళ్ళు స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ కి అయితే కాల్ చేయండి. ప్రైస్ కూడా మనకి ఐదు వేల ఆరు వందల రూపాయలు పర్ ఎస్ఎఫ్టీ అయితే చెప్తూ ఉన్నారు. స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ కి కాల్ చేయండి, మీకు పూర్తి వివరాలు తెలియజేస్తారు. ఇప్పుడు మనం చూస్తున్నది వచ్చి కూడా మనకి థర్డ్ థర్డ్ ప్రాజెక్ట్ అండి. ఇది అంతా కూడా ఈ మొత్తం పైన వ్యూ చూస్తున్నారు కదా, ఎంత లగ్జరీస్ గా ఉన్నదో. ఇది చాలా అడ్వాంటేజ్ ఉన్న ప్రాపర్టీ అండి. ఎందుకంటే ఫ్లోర్ కి ఒక్క ఫ్లాట్ మాత్రమే రావడం అయితే జరిగింది. చాలా బ్యూటిఫుల్ గా ఉన్నది ఈ ప్రాపర్టీ కూడా. మనకి ఏడు వేల రెండు వందల రూపాయలు పర్ ఎస్ఎఫ్టీ అయితే చెప్తూ ఉన్నారు. ఏడు వేల రెండు వందలు అంటే ఇది చాలా లగ్జరీ ఏరియా అండి. ఇది అంతా కూడా మనకి చూసుకోవచ్చు మనము. మనకి ఒక నాలుగు ఫ్లోర్లు ఉంటాయి. ఫ్లోర్ కి ఒక ఫ్లాట్ మాత్రమే రావడం అయితే జరిగింది. మనకి నార్త్ అండ్ వెస్ట్ ఫేసింగ్ లో కార్నర్ ప్లాట్ అయితే ఉంటుందండి ఇది మొత్తము. అదే విధంగా రెండు వేల నాలుగు వందల నలభై రెండు ఎస్ఎఫ్టీ అయితే రావడం అయితే జరిగిందండి. మనకి నార్త్ వెస్ట్ కార్నర్ ప్లాట్ ఇదంతా కూడా ఈస్ట్ ఫేసింగ్ లో ఈ ప్రాపర్టీ అయితే ఉంటుంది. త్రీ బిహెచ్కే ఫ్లాట్ అండి. ఇదంతా కూడా డిఫెన్స్ ఏరియాలో మనకైతే ఉండడం అయితే జరిగింది. మనకి డిఫెన్స్ నేరేడ్మెట్, ఈ సైనిక్పురి, ఈసీఐఎల్ ఇలాంటి పరిసర ప్రాంతాలలో ఆ హౌస్ గురించి చూస్తున్న వాళ్ళకైతే ఇది ఒక చక్కనైన అవకాశం అని కూడా చెప్పుకోవచ్చు. చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. ఒకసారి ఈ ఏరియాకి రండి. ఇక్కడ మనకి లక్ష రూపాయలకు పైగానే అయితే గజం అయితే పలుకుతున్నది. దీని ధర వచ్చేసి మనకి ఏడు వేల రెండు వందల రూపాయలు పర్ ఎస్ఎఫ్టీ అయితే చెప్తున్నారు. అన్ని విధాల సౌకర్యంగా ఉన్నటువంటి ఏరియా. మనకి సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ కూడా ఒక పదిహేను నిమిషాలలో మనకి సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ కూడా వెళ్ళిపోవచ్చు. అదే విధంగా ఇక్కడ ఉన్నటువంటి స్కూల్స్, కాలేజెస్, హాస్పిటల్స్, మాల్స్ అన్ని కూడా మంచి ప్రైమ్ లొకేషన్ లో ఉన్నటువంటి ప్రాజెక్ట్స్ అండి. ఇవన్నీ కూడా మన రుద్ర డెవలపర్స్ నుంచి ఇలాంటి వీడియోస్ ప్రమోషన్ చేసుకుందాం అనుకుంటే స్క్రీన్ పైన నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి అయితే కాల్ చేయండి. అదే విధంగా ఫస్ట్ టైం మన వీడియోస్ ని చూస్తున్న వాళ్ళు ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ వరకు చూస్తున్న వారు లైక్ అయితే ఇవ్వండి. మరో ప్రాజెక్ట్ లోకి వెళ్ళిపోదాము. వీడియో స్కిప్ చేయకండి, అన్ని ఏరియాస్ నుంచి కవర్ అయితే చేస్తున్నాను నేను. మొత్తం కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉన్నది ఈ ప్రాజెక్ట్ కూడా. మనకి వెళ్ళిపోతున్నాము. ఏ బ్లాక్, బి బ్లాక్ రెండు బ్లాకులు లెక్క డివైడ్ అయితే చేశారు. ఇది మొత్తం కూడా రెండున్నర ఎకరాలలో ఉండడం ఉన్నటువంటి ఫుల్లీ గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్ అండి. ఐదు వేల రూపాయలు అసలు పర్ ఎస్ఎఫ్టీ అయితే, కాకపోతే ఇప్పుడు నాలుగు వందల రూపాయలు తక్కువ చేసి కేవలం నాలుగు వేల ఆరు వందల రూపాయలకి పర్ ఎస్ఎఫ్టీ అయితే వేయడం అయితే జరుగుతుంది. ఇది టీజీ రేరా హెచ్ఎండి ఆమోదాలు పొందినటువంటి ప్రాజెక్ట్ అండి. చాలా నైన్టీ పర్సెంట్ వరకు అయితే లోన్ కూడా రావడం అయితే జరుగుతుంది. మీరు ఎలాంటి హైడ్రా టెన్షన్ పడవలసిన అవసరం లేదు. మనకి మంచి బ్యాంక్స్ నుంచి అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. S B I, L I C, I C I C I, H D F C, Tata ఇలాంటి బ్యాంక్స్ నుంచి అయితే మనకి లోన్ అయితే రావడం అయితే జరుగుతుందండి. ఈస్ట్ ఫేసింగ్ మరియు వెస్ట్ ఫేసింగ్ లో ఫ్లాట్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ట్వెల్వ్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ నుంచి ఎయిటీన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ వరకు అయితే రావడం అయితే జరుగుతుందండి. ఫుల్ వెంటిలేషన్ అయితే కనిపిస్తూ ఉన్నది మనకి. చూస్తున్నారు కదా ప్రాజెక్ట్ కూడా ఎంత చక్కగా ఉందో. పూర్తి వివరాల కొరకు స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ కి అయితే కాల్ అయితే చేయండి. అమ్యూనిటీస్ కూడా చూసుకున్నట్లయితే క్లబ్ హౌస్ ఉంటుంది, ప్లే ఏరియా ఉంటుంది, బ్యాంకెట్ హాల్ ఉంటుంది, సూపర్ మార్కెట్ ఉంటుంది, అన్ని కూడా ఉండడం అయితే జరుగుతుంది. నాగోల్ మరియు ఎల్బీ నగర్, నాగోల్ ఈ పరిసర ప్రాంతాలలో వెతుకుతున్న వారి కోసం ఇది ఒక చక్కనైన అవకాశం అని కూడా చెప్పుకోవచ్చు. మీకు వీడియో లెంత్ అవుతుంది. మీకు స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ కి కాల్ చేస్తే మీకు పూర్తి వివరాలు కూడా తెలియజేస్తారు తను. అదేవిధంగా మీకు ఫుల్ వీడియో లింక్ కూడా పంపిస్తారు. మరో ప్రాజెక్ట్లోకి వెళ్ళిపోదాం పదండి.
ఈ హౌస్ అయితే మాత్రం మీకు నమూనా కోసం ఈ ఇల్లు అయితే చూపించానండి. ఇలాంటివి చాలా ఉన్నాయి పక్కన, ఒకసారి అవి కూడా వెళ్ళి చూసేద్దాము. మీరు మాత్రం ఎటువంటి టెన్షన్ పడక్కర్లేదండి. సిటీ అవుట్స్కట్స్ లో ఇలాంటి beautiful house just thirty seven lakhs కి దొరుకుతుందంటే నిజంగా చాలా మీరు చాలా లక్కీ అండి. మీకు నిజంగా ఇలాంటి హౌసెస్ కొనుక్కోవాలనుకుంటే కనుక స్క్రీన్ పైన ఒక నెంబర్ ప్రొవైడ్ చేస్తాము, డైరెక్ట్ ఓనర్ దేనండి. ఓనర్ కి కాల్ చేసి మీరు ఇలాంటి ఇంటిని ఓన్ చేసుకోవచ్చు. ఈ వెంచర్ వచ్చేసరికి మాదాపురం చీకటి మామిడి దగ్గరలో ఉందండి. అండ్ ఇది కీసరగుట్ట నుంచి ఫిఫ్టీన్ కిలోమీటర్స్ ఉంటుంది. ఈసీఐఎల్ కి ఒక హాఫ్ అన్ అవర్ లో వచ్చేయొచ్చండి. ఈ వెంచర్ ఎయిట్ ఏకర్స్ లో సిక్స్టీన్ హౌసెస్ అయితే కన్స్ట్రక్షన్ చేస్తున్నాయి. కొన్ని అయితే సేల్ అయిపోయినాయి, మిగతా కొన్ని ఉన్నాయి. మీరు ఎంత త్వరగా వచ్చి మీరు ఓన్ చేసుకుంటే అంత బెస్ట్ అండి. ఎందుకంటే ఇక్కడ అంత తక్కువ ధరకి జస్ట్ థర్టీ సెవెన్ లాక్స్ కి ఇలాంటి హౌసెస్ అయితే ఎక్కడా దొరకవండి. మీరు ఒకసారి వచ్చేసేయండి. స్క్రీన్ పైన ఓనర్ నెంబర్ ఇస్తాం కదా, ఆ ఓనర్ ని డైరెక్ట్ గా కాంటాక్ట్ అవ్వండి.
మీ దగ్గర కూడా independent houses, luxury villas, apartment లో ఫ్లాట్స్, ఓపెన్ ప్లాట్స్ ఉంటే మాత్రం నిజంగా సీరియస్ బయర్స్ వరకు రీచ్ కావాలంటే మన ఛానల్ ద్వారా ప్రమోట్ అయితే చేయడం అయితే జరుగుతుంది. స్క్రీన్ మీద నెంబర్ కి కాల్ చేయండి, డీటెయిల్స్ అని మాట్లాడుకొని మీ ప్రాపర్టీ సరైన ప్రజెంటేషన్ అయితే మేమైతే ప్లాన్ అయితే చేస్తాము. కాల్ చేయండి, మాట్లాడుకుందాం.